హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. So ఈరోజు వచ్చిన సంబంధాల గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి హరీష్ కుమార్ గారు. హరీష్ కుమార్ గారు వచ్చేసి పెళ్ళి అయిందండి. ఈయన ప్రొఫైల్ వచ్చేసి పెళ్ళి అయిపోయింది, విడాకులు కూడా అయిపోయింది. సో ఈయనదైతే మొదటి సంబంధం కాదు, విడాకులు అయిపోయింది. పెళ్ళైన 1 మంత్కే, పిల్లలు లేరు. కులం వచ్చేసి వీళ్ళు గౌడ్స్ అండి. కులం వచ్చేసి గౌడ్స్. ఉండేది హైదరాబాద్లో ఉంటారు. ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. జీతం వచ్చేసి 80,000 శాలరీ అండి. సొంత ఇల్లు కూడా హైదరాబాద్లోనే ఉంది. Well settled family. Harish Goud గారు well settled family, private job చేస్తున్నారు. ఎవరైనా మొదటి సంబంధం అమ్మాయి అయినా రెండో సంబంధం అమ్మాయి అయినా పెళ్లి చేసుకుంటారు. అమ్మాయి జాబ్ చేస్తున్న పర్వాలేదు, జాబ్ చేస్తున్న పర్వాలేదు, హౌస్ వైఫ్ అయినా పర్వాలేదు. సో అమ్మాయిని వీళ్ళు చేసుకుంటారు. ఎటువంటి కట్న కానుకలు ఏమీ వీళ్ళు ఆశించడం లేదండి. మొదటి సంబంధం అమ్మాయి అయినా రెండో సంబంధం అమ్మాయి అయినా మినిమం ఇంటర్ టు డిగ్రీ చదువుకొని ఉన్న వీళ్ళకు సరిపోతుంది. సో ఈరోజు హరీష్ కుమార్ గారి ప్రొఫైల్ అయితే మీకు నచ్చితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి, ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. అండ్ వేరే సంబంధాలు కావాలంటే ఖచ్చితంగా మా మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్టర్ చేసుకోవాలి. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి ఝాన్సీ గారు 1990లో జన్మించారు. 12వ తారీఖు 20వ తారీఖు 12వ నెల అమ్మాయి జన్మించింది. ఈ అమ్మాయి డిగ్రీ చదువుకుంది. ఉండేది హైదరాబాద్. వీళ్ళ కులం వచ్చేసి ముదిరాజు క్యాస్ట్ వీళ్ళది. విడాకులైంది, పిల్లలు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఎవరైనా ఇల్లరికం కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఇది సూటబుల్ మ్యాచ్. ఈ అమ్మాయి ఇల్లరికం కావాలని కోరుకుంటుంది, ప్లస్ పిల్లల్ని కూడా చూసుకునే వరుడై ఉండాలని కోరుకుంటుంది ఝాన్సీ. అండ్ వీళ్ళ కులం ముదిరాజు కాబట్టి ఓసీబీసీలో ఎవరున్నా ఈ అమ్మాయి చేసుకుంటుంది. ఖచ్చితంగా అమ్మాయికి ఇల్లరికం వరుడే కావాలి. ఎవరైనా ఈ ప్రొఫైల్ నచ్చిన వారు ఉంటే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి, మీకు ఈ ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే ప్రొఫైల్స్ ఇస్తాను. మా మానసాదేవి మ్యారేజ్ బ్యూరో నుండి ప్రొఫైల్స్ అనేది ఫ్రీగా రావు. ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే నేను సర్వీస్ ఇస్తాను. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.